Audio Jungle.
ఈ రోజు మన ముందు నిలబడ్డది అని అంటే నిజంగా కావ్యక్క గారు గెలవాలని కూడా మరి మా ఎమ్మెల్యే నాగరాజన్న గారు చాలా మంచి మాటలు ఆ రోజు చెప్పిండు. కావ్యక్కను గెలిపించుకుంటే మనకు చాలా డాక్టరు డాక్టరు అంటే మనకి ఇప్పుడు ఒక ఎంపీగా వచ్చిందంటే ప్రతి ఒక్కటి.
పురంతో అనే తీసుకుంటారు. క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అని రెండు తీసుకుంటారు సైంటిఫిక్ గా కూడా. సో అంత గొప్ప మా మన ఒక జీవిత విధానాన్ని నేర్పిపోయిన గొప్ప దేవుడు కాబట్టి శిష్యులు మన అందరి కుటుంబాల పైన కోరుకుంటూ, ఆ, పాస్టర్ గారు మీకు హ్యాండ్ ఓవర్ చేయన్నా లేక ఎట్లా? మీరు ఫస్ట్ సోదరిమణి కొన్ని ఇస్తుంది, తర్వాత ఎవరైనా రాను అని ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా మంచి చేయాలని చాలా రేవంత్ ముఖ్యమంత్రి గారు అనునిత్యం పేద ప్రజల కోసమే పనిచేస్తున్నాడు. ఒకటి గుర్తు చేసుకోండి, మొన్న కూడా ఒక చిన్న సామాన్య కుటుంబం సినిమాకి పోయి చనిపోతే వారి కోసం ఎన్ని అపవాదాలు వచ్చినా కూడా చట్టం తన పని తను చేయాలని చెప్పిన వ్యక్తి గొప్ప మహా వ్యక్తి.
ఆగండి.
సో వారిని ఎంతో మంది తప్పులు పడుతున్నారు.
ఆగు.
ఎప్పుడు బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచనలతో ఉన్నాడు. తప్పనిసరిగా వారి యొక్క లీడర్షిప్ లో మన తెలంగాణ ఇంకా ముందుకు పోయి అభివృద్ధి చెందాలని, అభివృద్ధిలో మీరు అందరూ కూడా పాస్టర్స్, పాస్టర్లు అందరూ కూడా ప్రేయర్ మీ యొక్క ప్రార్థనలతో ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం ఇంకా బలం చేకూర్చాలని మిమ్మల్ని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
మాత్రం మీరు వీళ్ళందరూ కూర్చొని ఇద్దరు మాత్రమే.
ఓకే, ఇక్కడ చూడండి, smile. Okay, next
అది
next next
Hasanparthy.
okay sir, next.